ఉద్యమాభివందనాలు. బాధాకర విషయం, సాయి ఈశ్వరాచారి బీసీల ముద్దుబిడ్డ నిన్న సాయంత్రం ప్రభుత్వాలు చేస్తున్న బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వాలు చేస్తున్న అన్యాయాన్ని సహించలేక బలిదానానికి, ఆత్మహత్యకు పూనుకున్న సంఘటన నిజంగా చాలా బాధాకరం. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున జాతీయ కోఆర్డినేటర్ అరుణ్ గారు పర్సనల్గా వెళ్ళి కుటుంబాన్ని ఓదార్చి ఆ సంఘటన గురించి వివరాలు తెలుసుకోవడం జరిగింది. మరి మీరు చూస్తే మిత్రులారా, ఇది పూర్తిగా ప్రభుత్వం చేసిన హత్య. అన్ని ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం చేస్తున్న బాధతోటి ఆ బీసీల బిడ్డ నిన్న పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు పూనుకోవడం జరిగింది. మంటల్లో శరీరం కాలుతూ ఉంటే అక్కడ ఉన్న విలేకరులు, బాబు నీ పేరేంది, ఏం జరిగిందని అడుగుతుంటే బీసీ జై బీసీ జై బీసీ అంటూ ఒకే ఒక్క పదంతో జై బీసీ, బీసీలకు అన్యాయం జరిగిందని ఒక మాట చెప్తూ ఆ మంటల్లో కూడా బీసీ నినాదాన్ని వదలని సాయి ఈశ్వరాచారికి బీసీ సమాజం అంతా కూడా రుణపడి ఉంటుంది. ఇది బీసీల పట్ల ప్రభుత్వాలు ఎంత నిర్లక్ష్యంగా, ఎంత నిరంకుశంగా వ్యవహరిస్తున్నాయో మీరు గమనించాలి. దాదాపుగా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చి 2.5 కోట్ల ఓట్లను మనము, కోట్ల మంది ఓట్లను తీసుకొని ఈరోజు గద్దెనెక్కి బీసీలకు కులగణన చెప్పి, కులగణనలో 56% వచ్చిందని చెప్పి, దానికి 42% రిజర్వేషన్లు అని చెప్పి, అక్కడి నుంచి మేము పాత పద్ధతిలోనే వెళ్తాం, కోట్లు అడ్డుపడుతున్నాయని 23% అని, తీరా అమల్లోకి వచ్చేసరికి 17% అని చెప్పి ఇంత దారుణంగా వ్యవహరించడంతో బీసీల బిడ్డలు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఆక్రోశంతో, బాధతోటి, అందులో భాగంగానే నిన్న సాయి ఈశ్వరాచార్య ఆత్మహత్య ఘటన. మరి దీనికి పూర్తిగా ప్రభుత్వ వర్గాలే బాధ్యత వహించాలి. మీరు చూస్తే మిత్రులారా, నిన్న మీడియాలో దాదాపుగా ఈ న్యూస్ సంబంధించినవి, ఈ సంఘటనకు సంబంధించినవి ఇలాంటి న్యూస్ కూడా లేకుండా ప్రభుత్వాలు మరి ఏం చేస్తున్నాయో మీడియా మిత్రులు కూడా గమనించాలి. ఒక మంత్రి గారి కాన్వాయ్లో ఒక జీపుకి పంచర్ అయితే, టైర్ పంచర్ అయితే బ్రేకింగ్ న్యూస్లు వేసే మీడియా నిన్న ఒక బీసీల బిడ్డ రోడ్డు మీద పెట్రోల్ పోసుకొని ఆగమై కాలుతూ ఉంటే ఆ మంటల్లో కూడా జైబీసీ అంటుంటే కూడా అలాంటి సంఘటనలు న్యూస్ పేపర్లో కానీ, ఈరోజు నిన్న మెయిన్ స్ట్రీమ్ పేపర్లో కానీ, మీడియాలో కానీ ఎక్కడ కనపడలేదు. అంటే ప్రభుత్వాల నియంత్రణలో జరుగుతున్నాయా, మరి ఏం చేస్తున్నాయి? బీసీలకు మీడియానే కాదు, మీడియా నాలుగు కాళ్ళల్లో మీది కూడా ఒక ముఖ్యమైనది. మీరు బీసీల పట్ల ఇలాంటి నిరంకుశమైన, నిర్లక్ష్యమైన ధోరణి ఉండకూడదని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, దీనికి నిరసనగా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో మేము ఈ నెల 11న ఏఐసిసి కార్యాలయం, న్యూఢిల్లీలో ఉన్న ఏఐసిసి కార్యాలయాన్ని ముట్టడించబోతున్నాం. భారీ ఎత్తున ఢిల్లీలో కార్యక్రమాలను కూడా రూపొందించడం జరిగింది. బీసీలారా, ఇంకా ఎంతో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. మనం బలిదానాలు, ప్రాణాలు బలిదానాలు చేయాల్సిన అవసరం లేదు, ప్రాణత్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం తెలంగాణ కోసం 1200 మంది బీసీలు బీసీల బిడ్డలు, బహుజనుల బిడ్డలు ఆగమయ్యారు, బతుకులు ఆగమయ్యారు, కుటుంబాలు ఆగమైనాయి. మనం బలిదానాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. పోరాటాల ద్వారా మాత్రమే సాధించాలి. ఎంత అన్యాయం చేసినా, ఈ ప్రభుత్వాలు ఏం చేసినా మనం పోరాటాల ద్వారానే సాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో నిరాశకు గురి కావద్దని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.